ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు నేనంటే చాలా ఇష్టమని అంటున్నావు, కానీ నువ్వు చేసే పని నాకు అస్సలు నచ్చటం లేదు తల్లి. నువ్వు సమస్యలతో బాధపడుతున్నానని, నీ కోరికలు తీరటం లేదని అనుకుంటున్నావు, కానీ వాటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? నువ్వు చేసే ఈ పని మాత్రమే అని చెప్పి బాబా మనకి ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక గొప్ప విషయం. ఇంకా ఏమంటున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ పేరు, పుట్టిన తేదీ, జాతకం, ముఖ్య లక్షణాలు, ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. వ్యాపారాభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వివాహం ఆలస్యం, సంతానం ఆలస్యం, భార్యాభర్తల గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, విదేశీ ప్రయాణం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, శత్రు ప్రయోగాలు, కోర్టు సమస్యలు, రియల్ ఎస్టేట్, సినీ ఫీల్డ్, రాజకీయం, నరఘోష, నాగదోష సమస్యలు, లక్ష్మీ శాంతి, గృహశాంతి, ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాంతి పూజలు చేయబడును. 100% శాశ్వత పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణం, జన వశీకరణం, ధన వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? గురువు గారు మంచి హస్తవాసి కలిగిన వారు. ఒక్కసారి ఈ గురువు గారిని
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. ఇన్ని రోజులుగా కూడా మనం బాబాగారి ఆ సందేశాలు కానీ, మనం వరాహి అమ్మవారి గురించి కానీ మన ఛానల్స్ ద్వారా ఎలా అయితే తెలుసుకున్నామో, అలాగే ఇప్పుడు మీ అందరి కోసము అండి శారీ బిజినెస్ అనేది మనం స్టార్ట్ చేశామండి. అంటే saisuja saree collections అనే ఒక ఛానల్ని స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేయండి. అంతేకాకుండా నేను శారీస్ కోసం ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి మీకు. ఆ వాట్సాప్ నెంబర్కి ఎంక్వైరీ కోసం మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఆ శారీ రేట్ అది తెలుసుకోండి. మీకు నిజంగా అండి మన దగ్గర నుంచి శారీస్ ఎవరైతే కనుక తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అండి, మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్న మన బాబాగారి వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి విభూతితో పాటు బాబాగారి ఫోటోను కూడా ఈ కొరియర్తో మీకు పంపిస్తున్నానండి. ఇంకా మన ఛానల్ నేమ్ మీకు డిస్ప్లేలో ఇస్తున్నాను, saisuja saree collections. కింద ఆ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చానండి. కావాలని అనుకున్న వాళ్ళు ఎంక్వైరీ కోసం నాకు ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడూ కూడా అండి బాబా మనకి మంచి మంచి సందేశాలను పంపిస్తూ ఉంటారు. అంటే మనం ఎన్నో రకాలుగా బాబాను పూజిస్తూ ఉంటామండి. రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిమానం అనేది ఉంటుంది, ఒక్కొక్క ప్రేమ అనేది ఉంటుంది. బాబా మీద చూపించే ప్రేమ అనేది మనం ఎలాగైనా సరే వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు బాబాని పూజిస్తూ ఉంటారండి. అలాగే అండి ఒక భక్తుడండి నిజంగా చేసిన ఒక పనిని చూసి బాబా నిజంగా చాలా ఆశ్చర్యపోతున్నారండి. అంటే ఇలాంటి భక్తులు కూడా ఉంటారా అని. ఎంతోమంది భక్తులండి. మనందరం ఒక విషయం గమనించగలిగితే బాబా గుడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా అందరూ భక్తులేనండి. కానీ అందులో అందరూ కరెక్ట్గా నిజాయితీగా ఉన్నారా, వాళ్ళు చేసే పనులన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా అనే విషయం అనేది వాళ్ళకి తెలియదండి. నేను కరెక్ట్గా ఉన్నాను, నాకు బాబా అంటే చాలా ఇష్టం అని నమ్మి బాబాను పూజించడం కోసం ఆలయానికి వెళుతూ ఉంటారండి. కానీ వాళ్ళు చేసే కొన్ని చిన్న చిన్న తప్పులు అనేది బాబా తెలియచేయటం కోసమే సచ్చరిత్రలో అనేక రకాల కథలని బాబా తెలియజేశారు. అలాగే ఈరోజు తెలుసుకోబోయే ఈ కథ కూడా మనందరము తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఇది కథ మాత్రమే కాదు, నిజంగా ఇప్పుడు ఉన్న జనరేషన్లో చాలామంది కూడా ఇలాగే ఉన్నారండి. అది ఏంటి అనంటే, ఈ భక్తుడండి నిజంగా బాబా అంటే చాలా ఇష్టం. అతనికి పొద్దున్నే లేవగానే బాబాతో మాట్లాడడం, బాబాని చూడటం చేయటం మాత్రమే కాకుండా అండి, ఏ పని చేసినా కూడా ఆయన ఫోన్, అందరి దగ్గర ఫోన్ అనేది లేకుండా లేదండి. అలాంటిది ఒక ఫోన్ మొబైల్ ఓపెన్ చేయగానే డిస్ప్లేలో అంటే వాల్పేపర్గా బాబాగారి ఫోటో పెట్టుకోవడం, ఇంట్లో బాబా ఫోటోలు, ఎన్నో రకాల విగ్రహాలండి. ఏ గుడికి వెళ్ళినా కూడా అన్ని రకాల బాబాకి ఏ కొత్త విగ్రహం కనిపించినా కూడా ఇంటికి కొన్ని తీసుకురావడం, ఫోటోలండి ఎక్కడ చూసినా ఫోటోలు పెట్టుకోవడం. అతనికి బీరువాగా తాళం ఉందనుకోండి, ఆ తాళం కూడా బాబా దానికి మనకి లాకెట్ లాగా ఒక బాబాగారి విగ్రహ బొమ్మని పెట్టడం. అట్లాగే బైక్కి కానీ కారుకి కానీ ఏ తాళాలతో అయినా సరే అన్నిటికీ కూడా ఎలాంటి పని చేసినా కూడా బాబాగారి ఫోటో ఉండాలి అని చెప్పి అతను అనుకుంటాడండి. కారు కొంటే కారుకి వెనకాల డిస్ప్లేలో బాబాగారి ఫోటో, ఇలాగా చాలా పిచ్చండి అతనికి. బాబా అంటే అంత పిచ్చి అనమాట. అలా ఉన్నప్పుడు బాబా ఇవన్నీ చూసేటప్పుడు చాలా ఆశ్చర్యపోతారండి, ప్రేమ అనేది ఇంతలా ఉంది అని. కానీ అలాంటి ప్రేమే తనకి ఒక ఆయుధంలాగా మారిపోయిందండి. అంటే తనని తనే దహించేలాగా ఇలా చేస్తున్నాడు. కానీ అందులో తప్పేముంది అనంటే నిజంగా అతను చేసేదంతా కూడా తప్పులేదండి. అది నిజంగా అతని అభిమానం, అది మనందరము కూడా అలాగే ఉన్నాం. కానీ బాబా చెప్పొచ్చేది ఏంటి అనంటే, ఆ భక్తుడు చేసిన ఒక పెద్ద తప్పు ఏంటి అనంటే, ఇవన్నీ చేస్తున్నావు కానీ ఇవన్నీ చేయాలి అని ఇలాగ ఎక్కడ ఏ వస్తువు చూసినా ఏ పని చేసినా అందులో నేను ఉండాలి అని చెప్పి నువ్వు అనుకున్నట్టుగా నేను ఇలా చేయమని బాబా మనకి చెప్పలేదండి. బాబా మనం ఏం చెప్తున్నారు, అలాంటి విషయాలన్నీ కూడా అతను ఫాలో అయ్యాడా లేదా అనేది బాబా చూస్తారనమాట. నువ్వు ఫోటోలకి బాబా తాళాలకి వచ్చేసి ఆయన ఫోటో పెట్టుకోవడం, ఇంటి నిండా ఫోటోలు పెట్టడం, అలాంటి వాటికంటే బాబా చెప్పిన విషయాలు, సచరిత్రలో చెప్పిన విషయాలు అండి ఎన్నో రకాలుగా చాలా శాంతియుతంగా ఉండాలని, కోపాన్ని తగ్గించుకోవాలని, మనకి శ్రద్ధ, సబూరి, నమ్మకము, ఓపిక అనేది ఉండాలి అని అంటున్నారండి. అలాంటి విషయాలు మనం ఫాలో అవుతున్నామా లేదా అనేది బాబా చూస్తారనమాట. మన అభిమానం మనం చూపిస్తున్నాం బాబా మీద, కానీ బాబా చెప్పిన విషయాలు మనం ఫాలో చేస్తున్నామా అనేది బాబా గ్రహిస్తారనమాట. అలాంటిది ఈ భక్తుడికండి చాలా అసలు ఓపిక అనేది లేదండి. కోపం, చాలా కోపం, షార్ట్ టెంపర్ అండి అతనికి.
ఏ చిన్న విషయాన్ని చెప్పినా కూడా కోప్పడిపోతూ ఉంటాడు. నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నావు కానీ బాబాని నమ్మినందుకు నువ్వేం ఫాలో అవుతున్నావు? బాబాని చూపిన దారిలో నువ్వు నడుస్తున్నావా? కోపాన్ని తగ్గించుకోమని భార్య చెప్తుంది, అమ్మ చెప్తుంది ఇంట్లో, అయినా సరే నువ్వు పట్టించుకోవట్లేదు. కానీ బాబా చెప్పిన ఈ విషయాలైనా సరే మీరు మనం ఫాలో చేస్తున్నామా అని చెప్పి మనల్ని మనమే ఒక్కసారి ఆలోచించుకోగలగాలండి. అదే బాబా ఇప్పుడు మనకి గుర్తు చేస్తున్నారనమాట. అలాగా ఎక్కడ పడితే అక్కడ కోప్పడటం, అందరినీ కూడా ఎలా పడితే అలా తిట్టడం, అలాగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. అంతేకాకుండా అండి, నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఎవరి మీద కూడా అతనికి నమ్మకం అనేది ఉండదండి. వీళ్ళు ఇలా చేస్తారా, ఇస్తారా లేదా, మనకి ఆ పని జరుగుతుందా లేదా అని అందరినీ కూడా సందేహపడుతూ ఉంటాడనమాట. నమ్మకము, ఓపిక అనేది చాలా అవసరం. ఎవరి మీద కోప్పడకూడదు. చాలా శాంతియుతంగా ప్రేమాభిమానాలతో మాట్లాడుతూ ఉండాలి అని బాబా మనకి తెలియజేసిన విషయాలని అతను అస్సలు ఫాలో అవటం లేదండి. నువ్వు నీ ప్రేమ కోసం, నీ అభిమానం కోసం మన బాబాని ఇంటి నిండా ఫోటోల రూపంలో కానీ విగ్రహాల రూపంలో కానీ అలంకరించుకున్నంత మాత్రాన బాబా మనల్ని ఆశీర్వదిస్తారని కానీ అనుకోవడం అనేది చాలా తప్పండి. మనకి మన మనశ్శాంతికి తెలియాలండి. నిజంగా బాబా దారిలో మనం నడుస్తున్నాం. ఒక చిన్న పని అండి, బాబా చెప్పినట్టుగా ఒక చిన్న విషయాన్నైనా మనం ఫాలో చేయగలిగితే, అంటే అనుసరించగలిగితే, నిజంగా బాబా మెచ్చుకోగలిగిన విధంగా మెచ్చుకుంటే మనకి కష్టాలు అనేవి రానే రావండి. అతను అలా మళ్ళీ మళ్ళీ కోప్పడడం వల్ల కానీ, ఓపిక లేకుండా అంటే నిదానం అనేది లేకుండా ఉండడం వల్ల అతనికి అనేక సమస్యలండి. మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్లో చిక్కుకుంటున్నారనమాట. అన్నిటికీ టెన్షన్ పడుతున్నాడు. అందువల్ల బాబా చెప్పిన ఈ రెండు విషయాలని, నమ్మకము, ఓపిక అనే విషయాలని నమ్మగలిగితే, అది ఫాలో చేయగలిగితే, అనుసరించగలిగితే నిజంగా ఆ సమస్యల నుంచి నువ్వు బయటపడతావు. ఇవన్నీ కూడా నాకు అవసరం లేదు, ఇలాంటి ఒక విషయాలు అనేవి నీ సంతోషం కోసం, సంతృప్తి కోసం కావాలంటే మనం చేసుకోవచ్చు. కానీ బాబా ఎదురు చూసేది ఏంటి అనేది మనందరికీ తెలుసండి. అలాంటి ఒక విషయాన్ని మనం చేసినా కూడా బాబాని మెప్పించిన వాళ్ళం అవుతామన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.